కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ప్రియులారా, బాగున్నారా? అందరికీ యేసయ్య నామములో హృదయపూర్వకమైన పునరుత్థాన ఆరాధన ప్రార్థనా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. వేగిర మీరు సిద్ధపడండి. సమయానుకూలంగా మరి సంఘములలో ఉపసంఘాలలో ఉన్న వారందరూ కూడా ఆరాధన సమయానికి త్వరపడి రావాలని ప్రభు దాసునిగా ప్రేమతో మీ అందరికీ ఆహ్వానాన్ని తెలియజేయుచున్నాను. ప్రభు కృప అందరికీ తోడయుండునుగాక. ప్రియులారా, మరి నేటి దినాన వాక్య ధ్యానమై నిర్గమకాండం 21వ అధ్యాయం 1 నుండి 6 వచనాలు. 6వ వచనం, వాని యజమానుడు దేవుని యొద్దకు వారిని తీసుకుని రావలెను, మరియు వాని యజమానుడు తలుపు నొద్దకైనను ద్వారబంధము నొద్దకైనను వాని తోడుకుని పోయి వాని చెవిని కదురుతో గుచ్చవలెను. తరువాత వాడు నిరంతరము వానికి దాసుడై యుండును. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్యమేది, వినుచున్నవారు అందరూ మీవారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరాన్ని వినిపింపచేయమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదా?
మరి ఈ ఉదయకాల వేళ ఆరాధనలో మనం నేర్చుకునబోతున్న వర్తమానాలు, చదవనైన వాక్య పఠనాలు ఇదిగో ముందుగానే మీ కొరకు సిద్ధపరచబడి అందించబడుతున్నాయి. సిద్ధపడండి. ప్రభు కృప తోడై ఉండునుగాక. ఆమేన్. నిన్నటి దినాన చదివిన వాక్యాన్ని ఈరోజు కూడా చదవడం జరిగింది. మరి దేవుని నామం పేరట మరి ఒక యజమానుడు యొద్ద ఒక దాసుడు ఎలాగున స్వతంత్రుడై నిరంతరము జీవించడానికి తను ఏ అనుభవాలలో నడిపించబడుతున్నాడు అనేది కదరు అని, యజమానుడని, న్యాయాధిపతి అని, ద్వారబంధమని కొన్ని విషయాలు మనం ధ్యానిస్తూ వచ్చాం. అయితే నిన్నటి భాగాన్ని ఇంకా కంటిన్యూ చేయబోతున్నాం. దేవుని వేదవాక్యంలో మరి కదరు చేత గుచ్చబడినటువంటి వారిని ఏమని వాక్యం సెలవిచ్చింది అని చూస్తే, బైబిల్ గ్రంథాన కదరు అనేటువంటి మాట కేవలం మూడే మూడు పర్యాయాలు మనకు కనిపిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. పిల్లరా, ఒకటి నిర్గమకాండం 21వ అధ్యాయం 6వ వచనంలో, ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 17వ వచనము, అలాగునే సామెతల గ్రంథం 31:19, ఈ మూడు భాగాలలో బైబిల్ అంతటి యందు కదురు అనే మాట చెప్పబడింది. కదురు అనగా ఇది పొడవాటి సూది అన్నమాట. ఈ సూది చేత ఒక దాసుడు గుచ్చబడుతున్నాడు. ఎక్కడ? వాని కుడి చెవిని గుచ్చితే ఆ కుడి చెవి చివరి భాగములో గుచ్చబడిన ఆ సూది అవతలి ఉన్న ద్వారబంధపు కమ్మి యొద్ద కమ్మిలోకి దిగాలి. అలాగును గుచ్చుతాడు. ఎవరు? న్యాయాధిపతి. గుచ్చబడి తీయగానే అక్కడ ఏమవుతుందంటే, గుచ్చగానే రక్తం కారుతుంది, సూది వెలుపలకు తీయగానే రంధ్రము పడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. రంధ్రము పడుతుంది. ప్రియులారా, ఇవి ఒక ఆత్మ సంబంధమైన సందేశాన్ని సూచిస్తూ ఉన్నాయి, ఒక ఆత్మ సంబంధమైన విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, జీవము కలిగినటువంటి దేవుని ప్రియమైనటువంటి పిల్లలుగా కదరు కదురు అనగానే అది మనము దేవుని వేదవాక్యంలో నుంచి అపోస్తుల కార్యగ్రంథాన్ని మనం తీసుకున్నప్పుడు అపోస్తుల కార్యగ్రంథంలో మరి దేవుడు దైవజనుడైన పేతురు గారికి వాక్య సందేశానికి అవకాశం ఇయ్యగానే దైవజనుడైన పౌలు గారు, క్షమించండి, పేతురు గారు వాక్యం చెబుతున్నాడు.
వారు హృదయాలు గుచ్చబడి కదా, వారి హృదయాలు గుచ్చబడి వారంటారు, అయ్యలారా మేము ఇప్పుడు ఏం చేయాలంటూ 3000 మంది వెలుపలికి వచ్చారు. ఆ 3000 మందే సంఘంగా తీర్చిదిద్దబడ్డారు. దేవునికి మహిమ కలుగునుగాక. పిల్లరా, వారి హృదయాలు గుచ్చబడ్డాయి. దేని చేత? వాక్యం చేత. అనగా ఈ కదురు అనేది దేవుని వాక్యాన్ని సూచిస్తూ ఉంది. వాక్యమైన దేవుడు వాక్యాన్ని సూచిస్తుంది. ఇప్పుడు ఒక దాసుడు యజమానుడి దగ్గర నిరంతరం ఉండాలంటే ఒక మనుష్యుడు వాక్యమనబడిన సూది చేత తన హృదయము పొడవబడిన వాడై ఉండాలి. హృదయం వాక్యం చేత పొడవబడకపోతే నీ హృదయం శుద్ధి కాదు, నా హృదయం శుద్ధి కాదు. ఎప్పుడైతే హృదయం శుద్ధీకరించబడిందో ఆ హృదయ శుద్ధి గలవారు దేవుని చూడబోతున్నారు. ఆ హృదయ శుద్ధి గలవారు దేవునితో ఉండబోతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక రెండో మాట, ఇప్పుడు సూది గుచ్చగానే ఆ చెవిని ఏం గారుతుంది? రక్తం గారుతుంది. పిల్లరా, రక్తము రక్షణార్థమైన జీవితాన్ని సూచిస్తుంది. రక్తము రక్షణార్థమైన జీవితాన్ని తెలియజేస్తుంది. అనగా ప్రతి మనుష్యుడు యేసు ప్రభుని నోటి ద్వారా ఒప్పుకొని హృదయమందు విశ్వసించి సంఘము సమాజం ఎదుట రక్షణను స్థిరపరచుటకు గాను బాప్తిస్మము పొందడం. దేవునికి మహిమ. ఇక మూడవది, రంధ్రం ఉంటుంది. సూది గుచ్చి తీయబడిన తర్వాత దానికి రంధ్రం పడుతుంది చెవికి. రంధ్రము ముద్ర. బహుశా మీరు మరి ఈ విషయం కొందరికి తెలుసు అనుకుంటున్నాను. పల్లెటూర్లలో లేక కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వం నుండి కొన్ని ఆ గేదెలకు ఆవులకు లోను అనేది ఏర్పరుస్తూ ఉంటారు. ఏర్పరిచినప్పుడు అది లోను అని తెలియబడగానే దానికి చెవికి ఒక రింగును లేక ముద్రను వేస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పిల్లరా, దానికి ఒక ముద్రను వేస్తారు. ఇప్పుడు ఆ ముద్ర ఏమవుతుందంటే అది ప్రభుత్వానికి సంబంధించినది అని అర్థమవుతుంది. అది ప్రభుత్వానికి సంబంధించినది అని అర్థమవుతుంది. చూడండి, ఉదాహరణకు ఒక గొర్రె లేదా ఒక మేక అనుకుందాం. ఆ గొర్రె మేకను వారు ప్రభుత్వం నుండి ఇచ్చారు. అడవిలో లేక మేయుచున్నప్పుడు ఒక క్రూర జంతువు దాన్ని సంహరించింది. ఈ చెవికి ఉన్న ఆ గుర్తును లేక ఆ ట్యాగ్ దాన్ని తీసుకువెళ్ళినప్పుడు ప్రభుత్వం వారు దానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి ఆ వ్యక్తికి నష్టం లేకుండా చేస్తారు. ఇది ప్రభుత్వానిది అనేటువంటిది, ఇది గవర్నమెంట్ది, ఇది ఫలానా వ్యక్తికి ఇవ్వబడింది అనేటువంటిది ముద్ర అది తెలియపరుస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, అలాగనే దైవజనుడైన పౌలు గారు సంఘంతో మాట్లాడుతూ ఆయన రాసిన పత్రికలో క్రీస్తు యొక్క ముద్రలు నా శరీరమందు ఉన్నాయి అంటూ తను మాట్లాడతాడంటే, రక్షించబడిన ఒక వ్యక్తి వాక్యం చేత హృదయం తెరవబడి రక్తం చేత కడగబడి రక్షించబడిన వాడే పరిశుద్ధాత్మ ముద్రను వేయబడిన వాడునై ఉండాలి. ఆమేన్. అప్పుడు ఆ వ్యక్తి ఏమవుతున్నాడంటే సజీవుడైనటువంటి దేవాది దేవుడు యజమానుడు, ఆ యజమానుడికి నిరంతరము దాసుడవుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఇంకా వీటిలో మనం ఏదైనా విషయాన్ని విడిచిపెట్టామంటే, మనము ఒక విషయాన్ని విడిచిపెట్టాం, ఏదంటే ద్వారబంధము కమ్మి అని. మనము మరి యోహాను సువార్తమానంలో యోహాను సువార్తమానం 10వ అధ్యాయంలో మనం చూచినప్పుడు ప్రభువారు అంటారు, గొర్రెలు పోవు ద్వారమును నేనే అంటారు. గొర్రెలు పోవు ద్వారాన్ని నేనే అని ప్రభు చెప్పారు. అనగా మనము ఆ ద్వారమయున్న క్రీస్తు నొద్దకు రావాలి. ద్వారమయున్న క్రీస్తు నొద్దకు మనం రావాలి. అవును, వాక్యం కూడా ఎలా సెలవిస్తుంది, ప్రయాసపడి భారమును మోసుకుని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నారు. యాకోబు పత్రికలాగా సెలవీయబడింది. ఏమని పిల్లరా, మరి దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని. కనుక ఎవరైతే దేవుని సన్నిధానానికి, ఎవరైతే దేవుని యొక్క కృపకు తమను తాము అప్పగించుకుంటున్నారో వారికి పాపమునకు దాసులు కాకుండగా దేవునికే వారు నిరంతరమును దాసులనై జీవించబోతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, మరి ఒక దాసుడు 6 సంవత్సరాలు కష్టపడి 7 సంవత్సరాన యజమానునితో నిరంతరం ఉండిపోవునట్లుగా తను సిద్ధపడుతున్నాడంటే, కదురు చేత గుచ్చబడి అతడు శుద్ధి చేయబడిన వాడై యజమానునితో నిరంతరం జీవించడానికి, కుటుంబంతో ఉండడానికి తాను స్వాతంత్రాన్ని పొందుకుంటున్నాడు. మరి జీవము కలిగిన దేవుని పిల్లలుగా మనము కూడా మన యజమానుడు ప్రభు. ఒక విశ్వాసి, ఒక సేవకుడు సదాకాలం దేవునితో ఉండాలి, జీవము కలిగిన దేవుణ్ణి సేవించాలి. నిరంతరం అలాగ ఉండాలంటే మనము వాక్యము చేత పొడవబడిన వారమై దేవుని కొరకు హృదయాలు తెరచుకుని ప్రభుకే జీవించుదుము గాక. ఆమెన్. పరమ తండ్రి స్తోత్రాలు. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేతయు నింపి నడిపించమని, మీ ఆదరణ ఆశీర్వాదం మా అందరికీ సమృద్ధి చేయమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్. Praise the Lord.